ఫ్రెండ్స్, BHEL నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. భారత్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ నుంచి 100 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. హైదరాబాద్ BHELలో 100 పోస్టులు అప్రెంటిస్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. రామచంద్రపురం భేల్లో అప్రెంటిస్ పోస్టులకు అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు సెప్టెంబర్ 13వ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఎంపికైన అభ్యర్థులకు శిక్షణతో పాటు నెలవారీగా స్టైఫండ్ ఇస్తారు. అప్రెంటిస్ చట్టం 1961 ప్రకారం అభ్యర్థులకు ఒక సంవత్సరం పాటు ట్రేడ్ అప్రెంటిస్లుగా శిక్షణ ఇస్తారు. అభ్యర్థులు ఇప్పటికే అప్రెంటిస్షిప్ శిక్షణ పొందినవారు లేదా ఐటీఐ పూర్తి చేసి ఒక సంవత్సరం లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగ అనుభవం ఉన్నవారు దరఖాస్తుకు అర్హులు కాదు. ఇక వాళ్ళ వయసు ఎంత ఉండాలంటే జనరల్ అభ్యర్థులకు కనీసం 18 ఏళ్ళు ఉండాలి, గరిష్టంగా 27 ఏళ్ళు ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది. ఒకవేళ ఓబీసీ అయితే 3 సంవత్సరాల సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 ఏళ్ళ సడలింపు ఉంటుంది. రెగ్యులర్ ఉద్యోగులపై ఆధారపడిన వారికి 3 సంవత్సరాల అదనపు సడలింపు ఇస్తారు. ఇక దీనికి సంబంధించి విద్యార్హతలు గమనిస్తే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అంటే నాన్ క్రిమీ లేయర్కి సంబంధించిన అభ్యర్థులు మెట్రిక్, ఎస్ఎస్సి ఉత్తీర్ణత, ఐటీఐలో కనీసం 60% మార్కులతో రెగ్యులర్గా పూర్తి చేయాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 55% మార్కులతో పాస్ అవ్వాలి. National Council of Vocation Training NCVT నుంచి ఐటీఐ ఉత్తీర్ణులైన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. 2021లో లేదా ఆ తర్వాత ఐటీఐ పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. 2020లో చేసిన వాళ్ళకు కూడా అర్హత లేదు ఇందులో. ఇక ఎంపిక విధానం అసెస్మెంట్ టెస్ట్లో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితా విడుదల చేస్తారు. ఇక పోస్టుల వివరాలు ఇక్కడ చూసుకుంటే ఫిట్టర్కు సంబంధించి 20, మిషనిస్ట్కు సంబంధించి 40, టర్నల్ 26, వెల్డర్ 14, మొత్తం 100 పోస్టులు. ఇక దరఖాస్తు విధానం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు అప్రెంటిస్షిప్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ తర్వాత అభ్యర్థులు సంబంధిత ట్రేడ్లో BHEL Ramachandrapuram హైదరాబాద్కి దరఖాస్తు చేసుకోవాలి. BHEL Hyderabad website hpepbhel.com పై క్లిక్ చేయాలి. Engagement of trade apprenticeship 2024-25 లింకును ఓపెన్ చేసి అప్లైపై క్లిక్ చేయండి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ నెంబరు, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ను అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ నెంబరు, పుట్టిన తేదీతో లాగిన్ చేయాలి. అవసరమైన వివరాలను పూర్తి చేయాలి. అవసరమైన అన్ని పత్రాలను అప్లోడ్ చేయాలి. పూర్తి చేసిన అప్లికేషన్ ప్రింట్ అవుతుంది, ప్రింట్ తీసుకోవాలి. పుట్టిన తేదీ, అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ నెంబర్తో ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకోవచ్చు. ఎడిట్ ఆప్షన్ని ఒకసారి మాత్రమే ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ ఎడిట్ చేస్తే అప్లికేషన్ మళ్ళీ ప్రింట్ అవుట్ తీసుకోవాలి.
ఇక రెగ్యులర్ ఉద్యోగులపై ఆధారపడిన అంటే సర్వీస్ రిటైర్డ్ డిజీజ్డ్ విధానం మినహా మిగతా అభ్యర్థులు BHEL RC Puram హైదరాబాద్కి ప్రింట్అవుట్ను పంపాల్సిన అవసరం లేదు. ఇక పరీక్ష విధానం అప్రెంటిస్షిప్ ఎంపిక అభ్యర్థులు సాధించిన మార్కులపై ఆధారపడి ఉంటుంది. ఇక రాత పరీక్షకు 60 నిమిషాల టైంలో ఆబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్లో సంబంధించి ట్రేడ్ సిలబస్ నుంచి 50 ప్రశ్నలు అడుగుతారు. నెగిటివ్ మార్కులు ఏమి ఉండవు. 60 నిమిషాల్లో రాయాలి. ఇక ఆధారు ఈకేవైసీ ధృవీకరణ కంపల్సరీ. అభ్యర్థులు తప్పనిసరిగా అప్రెంటిస్షిప్ పోర్టల్లో నమోదు చేసుకునేటప్పుడు ఆధార్లో వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ, జెండరు, అభ్యర్థి పేరు, తండ్రి పేరు స్పెల్లింగ్లు అభ్యర్థుల ఎస్ఎస్సి సర్టిఫికేట్తో సరిపోల్చుకోవాలి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్లో ఆధార్ ధృవీకరణతో పాటు ఈకేవైసీ తప్పనిసరి. అభ్యర్థులు ఈకేవైసీ ధృవీకరణ కోసం బ్యాంక్ వివరాలు, ఐఎఫ్ఎస్సి కోడ్ను సరిగ్గా నమోదు చేయాలి. ఇంకొకటి, ఇందులో మిలిటరీ స్కూల్లో 6, 5 తరగతుల అడ్మిషన్ అనేది మనం ఒకటి వీడియో చేసినాం, అది కూడా చూడండి. ఇక ముఖ్యమైన తేదీలు చూస్తే ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెలలోనే 13వ తారీఖు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు 8వ తారీఖు కదా, 8 నుంచి 13 అంటే ఇంకొక 5 రోజులు, 5 డేస్ ఉంది. 5 డేస్లో ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. హెచ్ఆర్ రిక్రూట్మెంట్ విభాగానికి ఫామ్ 1 సమర్పించడానికి చివరి తేదీ 14/9/2024. తాత్కాలిక పరీక్ష 24/9/2024 రోజు టెంటేటివ్గా అయితే షెడ్యూల్లో ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ BHELలో ఉన్నటువంటి 100 పోస్టులకు సంబంధించిన జాబ్ నోటిఫికేషన్. ఇది మీకు యూజ్ అయినా యూజ్ కాకపోయినా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వేరే వాళ్ళు యూజ్ అయిన వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటుంది. వీడియోని లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.